మా విలేజ్ అడవిలో రకరకాల పండ్లు దొరుకుతాయి ఈ సీజన్లో. అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్, జనవరి వరకు అయితే ఉంటాయి ఇలాంటి పండ్లన్నీ. వీటిని బలిచి పండ్లు అంటాము. ఇంకా ఈ పండ్లనైతే అడవి బూడిద పండ్లు అంటారు. ఈ పండ్ల గురించి చాలామందికి అస్సలు తెలియదు. చూన కూడా చూసిండరు, తినను కూడా తినిండరు. చాలా తక్కువగా కనిపిస్తాయి అడవులలో. ఇంకా వేరే రకాల పండ్లు కూడా ఉన్నాయి. ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నా. చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది తమలపాకు చెట్టు. మా ఇంట్లో కాదు, ఇట్లా అడవికి వెళ్తూ ఉంటే మధ్యలో ఒక ఇంటి దగ్గర ఈ చెట్టు అయితే కనిపించింది. చాలా గుబురుగా వచ్చింది చూడండి. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిది మనకు. ఇంకా అడవికి వెళ్ళేదారిలో ఊర్లో నుంచే వెళ్ళాలి కదా. సో మా ఊరు కూడా కొంచెం మీకు చూపిద్దామనే ఉద్దేశంతో అయితే కొంచెం అయితే చూపిస్తున్నా. మా ఊరు ఎలా ఉందో చూడండి. ఇది నేను చదివిండే స్కూల్ అనమాట. 1 నుంచి 4th వరకు ఇక్కడే చదివా. ఇంకా ఇది మసీదు. ఇంకా ఊరు దాటుకొని అడవిలోకి అయితే వచ్చేసాము. ఇది అడవిలో మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా ఇక్కడ పండ్లు కోసినాము, ఇంకా తిన్నాము. తినిన తర్వాత నీళ్ళు దాహం అవుతుంటే అటు ఇటు చూసి ఎక్కడ లేవు. ఇంకా కొంచెం లోపలికి వస్తే ఇక్కడైతే నీళ్లు పారుతూ ఉన్నాయి. అంటే వర్షాకాలంలోనే ఇక్కడ నీళ్లు ఇలా పారేది. మా ఊరు చాలా వరకు వర్షం పైన ఆధారపడి ఉంటుంది వ్యవసాయం అంతా కూడా. ఎండాకాలం అయితే బోర్లు ఎండిపోతాయి. ఒక 10 బోర్లు ఉన్నాయనుకోండి, కనీసము ఒక 7 బోర్లు దాకా అట్లా ఎండిపోతాయి అన్నమాట. ఎండాకాలంలో చాలా తక్కువ వాటరే వస్తూ ఉంటుంది. వర్షం పడితేనే ఇక్కడ ఎక్కువ పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏంది ఆ నీళ్ళు తాగేసినావు నువ్వు అనుకుంటున్నారు కదా మీరు. అవి వాన నీళ్ళు. అంటే ఇవి పారుతూ ఉన్నాయి, ఎప్పటికి వచ్చిన నీళ్ళు అప్పుడు వెళ్ళిపోతూ ఉన్నాయి కదా. ఒకే గుంతలో ఇమిడి ఉండే నీళ్ళు తాగితే మాత్రం మనకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం వస్తుందేమో కానీ ఇట్లా పారుతూ ఉండే వాటర్ తాగితే ఏం ప్రాబ్లం రాదు మనకు, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇవైతే వర్షానికి వచ్చిన వాటర్ మొత్తము. మేము ఇంతకుముందు అంటే చిన్నప్పుడు అడవిలేకి గడ్డికి, లేదంటే ఆవులు మేపుకోవడానికి, ఇంకా ఇట్లా ఏదైనా పనులకు వచ్చినప్పుడు ప్రత్యేకించి వాటర్ బాటిల్ ఏం తీసుకురాము. ఇక్కడ ఏ వాటర్ దొరికితే అదే తాగేస్తాం అనమాట. కానీ వాటర్ మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి ఇక్కడ. వాన నీళ్ళు కదా, అప్పటికప్పుడు అవి పారుతూ ఉంటాయి కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా వాటర్ తాగేసి వచ్చి ఇంకా ఇక్కడ పండ్ల కోసం వచ్చామన్నమాట. ఇదిగోండి, వీటిని ఉలింజకాయలు అంటాము. ఇవి ఎప్పుడు అంటే ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఇవి కనీసం జనవరి దాకా, జనవరి డిసెంబర్ దాకా అలా ఉంటాయి.
ఉలింజ పండ్లు అంటాము. పచ్చిగా ఉన్నప్పుడు ఎల్లో కలర్లో ఉంటాయి, మా అయితే ఇట్లా పింక్ కలర్లో వస్తాయి అన్నమాట. మా పిల్ల తినువే ఒకటి టేస్ట్ చూడు అంటే నాకు వద్దు అంటుంది. కొత్తగా కదా చూడడం ఈ పండ్లను, సో వద్దంటే వద్దంటుంది. ఇంకా మేము ఒక్కొక్క పండు పెరకాలంటే చాలా కష్టం కదా. ఈ పండ్లన్నీ ముందు ఏం చేసేవాళ్ళమంటే ఒక కొడవలు తీసుకొచ్చి ఏ చెట్టులో ఇట్లా పండ్లు ఎక్కువ మాగింటాయో ఆ కొమ్మల్ని నరికేసుకొని ఇంటికి తీసుకొచ్చి మొత్తం పండ్లన్నీ తీసేసి అట్లా ఒక కవర్లో వేసుకునే వాళ్ళము. ఒక్కొక్కటి ఇట్లా కొయ్యాలంటే చాలా కష్టం కదా నిల్చుకొని, అట్లా చేసేవాళ్ళము. అదేంటి ఒకసారి కొమ్మ నరికేస్తే మళ్ళా ఎగురు పెడుతుందా అంటే బాగా ఎగురు పెడుతుంది. ఎంత కొమ్మలు నరికేస్తే అంత బాగా ఎగురు పెడుతుంది ఈ ఉలింజ చెట్టు. అందుకనేసి కొమ్మలన్నీ నరుక్కు వచ్చేసి ఇంటి దగ్గర అయితే మొత్తం పండ్లన్నీ ఒలిచేసి కవర్లు అయితే వేసేస్తామన్నమాట. ఇదిగోండి ఉలింజకాయలు. ఈ ఉలింజకాయలు మేమే మా పల్లెలో ఉండేవాళ్ళు చాలా తక్కువే తింటారు. చుట్టుపక్కల అంటే ఇట్లా టౌన్లు ఉంటాయి కదా, అక్కడ నుంచి చాలామంది వస్తారనమాట. వచ్చి ఇక్కడ ఉండే పండ్లన్నీ కోసుకుపోతారు. బుట్టలకు, పెద్ద పెద్ద సంచులకు, వీటికి అన్నిటికీ బాగా ఒక వన్ డే అయినా ఇక్కడ స్టే చేసి మొత్తం కోసుకుపోయి టౌన్లో అమ్ముకుంటారు. ఒక గ్లాస్ వచ్చి 20 రూపీస్ అమ్ముకుంటారు. ఇక్కడ ఫ్రీగా దొరుకుతాయి కదా సీతాఫలం కానీ, ఇంకా ఉలింజకాయలు, బలిచికాయలు, అల్లనేరేడుకాయలు, రేణిగాయలు, ఇవన్నీ కూడా ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట అడవిలో. ఇంకా పరక ఊసలు ఇలాంటివన్నీ కూడా. సో మా ఊర్లో ఫ్రీగా దొరికే, అంటే మా ఊరు అడవిలో ఫ్రీగా దొరికే వస్తువులు మీకు చెప్తున్నాను అనమాట.
బటర్ఫ్లై.
స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ప్రతి ఒక్క చెట్లో ఉన్నాయన్నమాట. ఈ చెట్లు లేవు అనకుండా అన్ని చెట్లలో బాగా మాగిపోయినాయి ఈ వర్షానికి. మాకు కోసుకోవడానికి ఒళ్ళు బద్ధకం అవుతుందేమో కానీ చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి అన్ని చెట్లలో అయితే. వీటిలో కూడా ఇంకా రెండు రకాలు ఉంటాయి ఉలింజకాయల్లో కూడా. ఇవి చాలా చిన్నవిగా కనిపిస్తాయి కదా, అవైతే నాటు అంటాము. కొంచెం ఇంకా పెద్దవిగా కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తాయి, అవైతే పెద్ద ఉలింజకాయలు అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి ఎటువంటి మందులు ఇంకా ఏమి లేకుండా అవంతకు అవే ప్రకృతి సహసిద్ధంగా అవి కాస్తాయి కాబట్టి ఎటువంటి ప్రాబ్లము ఉండదు, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ ఫ్రూట్స్. మా కార్తీక తినువే అంటే ఒకటి కూడా తినకుండా అటు ఇటు తిరుగుతుంది. ఇంకా మాకు ఈ అడవిలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పెద్ద ప్రాబ్లం వచ్చిందండి ఈ అడవిలో. మా నాన్న రండి నాతో పాటు అన్నాడు. వస్తాంలే అనేసి మేము ఈ చెట్టు దగ్గర కూర్చొని కోసుకొని కాయలన్నీ తింటా ఉన్నాము. మా నాన్న ఎక్కడ తప్పిపోయినాడో ఏమో మరి. ఇంకా మా నాన్న వెతుక్కుంటూ మేము ఎంత గట్టి గట్టిగా అరిచినా పలకడంలే. మా కార్తీక ఓయమ్మ ఎక్కడో వెళ్ళిపోయినాడు ఇంకా తాత అనేసి భయపడుతుంది.
మా కార్తీక కాదు, నేను కూడా, నాకు కూడా భయమేలే, పెద్ద అడవి కాబట్టి. ఇంకా కొందరు అలానే వెతుక్కుంటూ పోయేసరికి అక్కడెక్కడో ఉన్నాడు. అమ్మయ్య ఇంకా ఈడున్నాడులే, ఇంకేం భయం లేదా అనుకున్నాము. మొత్తానికైతే ఈరోజు ఈ అడవిలో పెద్ద ప్రాబ్లమే ఫేస్ చేసామన్నమాట. అంటే పెద్ద పెద్ద ఏమి జంతువులు ఏమి ఉండవు ఇక్కడ. ఏమంటే ఇప్పుడు వర్షాలు పడినాయి కాబట్టి పాములు అయితే ఎక్కడ చూసినా పాములే ఉంటాయి. చెట్ల కింద చూస్తూ నిదానంగా ఈ పండ్లన్నీ కోసుకోవాలి. మా పిల్ల ఇంకా నీళ్ళు తాగాలనేసరికి మళ్ళీ రెండోసారి ఇక్కడికి వచ్చా, నీళ్ళు తాగిపించుకొని తీసుకెళ్తున్నా. చిన్నపిల్లలకు ఈ వాటర్ తాగితే జలుబు చేస్తుందంటే అస్సలు చేయదనమాట. మాకైతే తాగి తాగి అలవాటు, ఏమి కాదు. మా పాపకు కూడా ఏమి కాదు, ఏమవుతుంది చెప్పండి, ఒక్క పూటకి ఏమి కాదు. చెప్పినాడు మా నాన్న బాటలతో నీళ్ళు తెచ్చుకోండి అంటే మేము తెచ్చుకోలే. ఎప్పుడు అడవిలోకి వచ్చినా ఇట్లానే అనమాట, ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ తాగుతూ ఉంటాము. నేను కోసిన ఉల్లింజకాయలు అయితే ఇవి. ఇంకా మా నాన్న అయితే ఎక్కువ కోసినాడు. నేను ఊరికే అలా తింటా, ఇట్లా వీడియో తీసుకుంటా, నేను కోసిన పండ్లు నేనే తినేస్తున్నా. సో అలా ఇదైతే బూడిద పండ్ల చెట్టు. ఇంతకుముందు వీడియో స్టార్టింగ్లో బూడిద పండ్లు చూపించాను కదా, ఆ చెట్టు అయితే ఇలా ఉంటుంది. మొత్తం దీనికి కంపలే ఉంటాయి. దాన్ని అంటుకున్నాం.